హలో అండి, welcome to SS vantalu and poojalu. ఈరోజు వీడియో వచ్చేసి కేక్ అండి. ఇది చాలా ఈజీగా మీకు ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు క్రిస్మస్, జనవరి 1 ఇవన్నీ వస్తున్నాయిగా, మీరు ఈ విధంగా ట్రై చేయండి. దీనికి ఓవెన్ అవసరం లేదు, బ్లెండర్ అవసరం లేదు. చాలా ఈజీగా ఎగ్లెస్ కేక్ని చేసి చూపిస్తాను. దీని ప్రాసెస్ కూడా మీకు ఏంటి ఎలా అనేది ఇప్పుడు చూసేద్దాం. దానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. ఈ మైదా పిండిలో మనం సోడా ఉప్పు లేదా ఈనో, ఇది ఏదైనా అండి మీ చాయిస్. ఈనో నేనైతే ఈనో వేసాను, ఫ్లేవర్ లేనిది వేసేసుకోవాలి. మొత్తం ఇలా జల్లించుకున్న తర్వాత దీన్ని ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకుందాం ఈ పిండిని. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక సగం కప్పు పంచదార అండి, కప్పు మైదా పోసాం కాబట్టి సగం కప్పు పంచదార, అదేవిధంగా పావు కప్పు ఆయిల్ అండి, ఇది రిఫైండ్ ఆయిల్. అదేవిధంగా సగం కప్పు కర్డ్ వేసుకోవాలండి. కర్డ్ ప్లేస్లో మనం ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. అప్పుడు కర్డ్ లేకుండా ఎగ్స్ 3 ఎగ్స్ అయితే సరిపోతాయి. తర్వాత కొన్ని పాలు పోసేసండి. ఒక 2-3 సార్లు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనకు వచ్చే విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలండి. ఒక మందపాటి గిన్నె ఏం లేదు, లేదా కేక్ బౌల్ అయినా. నేను కేక్ బౌల్ తీసుకున్నాను. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసేసి మొత్తం స్ప్రెడ్ చేయాలండి. సైడ్కి వీటికి అన్నిటికీ ఆయిల్ మొత్తాన్ని స్ప్రెడ్ చేసిన తర్వాత ఇందులో కొంచెం మైదా పిండి వేసేసి అంతా వీడియో చూపించిన విధంగా ఇలా అంతా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక దాన్ని పక్కన పెట్టేసి మనం ఇందాక మైదా పిండి తీసుకున్నాక అందులో ఈ మిక్సీ పట్టేసింది పోసేసి ఒకే యాంగిల్లో మొత్తం కలుపుకోవాలండి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా మనకు కొంచెం గట్టిగా అనిపించినప్పుడు కొన్ని పాలు పోసేసుకోవాలి. ఇలా పాలు పోసేసండి. మనకు ఈ విధంగా కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ విధంగా రావాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసి మనం ఇందాక కేక్ బౌల్ తీసుకున్నాంగా అందులో ఈ పిండినంతా వేసేసేయాలి. ఇలా పిండినంతా వేసేసాక ఒకసారి మొత్తం 2-3 సార్లు ఇలా గట్టిగా అనేస్తే అందులో ఉన్న బబుల్స్ అన్నీ మనకి వెళ్ళిపోతాయి. తర్వాత స్టవ్ మీద ఇలా మనకు మందపాటిది ఏదన్నా పెట్టేసుకోనండి. అది ఒక 10 నిమిషాల ముందే మనం హీట్ చేసి ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని ఇందులో పెట్టేసుకొని ఒక మూత పెట్టేసుకోవాలి. ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉంచుకొని తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. మధ్యలో ఒక్కసారి చూడాలండి. చూశారు కదా ఎలా పొంగేసి ఎంత బాగొచ్చేసిందో. చాలా సింపుల్గా అయిపోతుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఈ క్రిస్మస్కైనా, మనకు జనవరి 1కైనా, మ్యారేజ్ డేకి, బర్త్డేకి, దేనికైనా కూడా ఇలాంటి కేక్ తీసేసుకొని మనం నచ్చినట్టుగా డెకరేషన్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి వీడియో కోసం చూస్తూనే ఉండండి SS vantalu and poojalu. Thank you.